ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మాత్యులైనటువంటి ఏదైతే నాదెండ్ల మనోహర్ గారు నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ ఏమన్నారు ఒకసారి చూడండి.
ఇందాక అన్నట్టు వర్క్ ఫ్రమ్ బెంగళూరు ఎమ్మెల్యే అయినా శాసనసభకి రాడు, బెంగళూరుకి మాత్రం తరచుగా వెళ్ళిపోతూ ఉంటారు. ఏ విధంగా మీరు ప్రజా సమస్యలపైన మీరు నిలబడతారు చెప్పండి? ప్రజలు మీకు ఒక శాసనసభ్యుడిగా మిమ్మల్ని ఎన్నుకున్నారు కదా.
చేస్తున్నట్టు వర్క్ ఫ్రమ్ బెంగళూరు అంట చేస్తున్నట్టుగా మాట్లాడారు. కాకపోతే మనం ఆలోచన చేసుకోవాల్సింది ఏంటంటే, మనందరి ప్రియతమ నాయకుడు సార్, మన శక్తి చుక్క పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గాజువాక, భీమవరం రెండు చోట్ల గుండు సున్నా ఓడిపోయారు కదా. ఏది ఏదైతే డిపాజిట్లు కూడా లేకుండా ఓడిపోయారు కదా. ఓడిపోయిన తర్వాత నుంచి ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని రోజులు ఉన్నారనేది కూడా మనం గుర్తుంచుకోవాలి కదా. సో అది మర్చిపోతే ఎట్లా? ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని రోజులు ఉన్నారు, ఎవరు పార్ట్ టైం పొలిటీషియను, ఎవరు హైదరాబాద్ నుంచి రాజకీయాలు చేశారు, వీకెండ్ రాజకీయాలు ఎవరు చేశారు అనేది కూడా కొంచెం మనకు అర్థం కావాలి కదా సార్. చెప్తా వినండి. రెండు వేల పంతొమ్మిది మొత్తంగా ఇరవై ఏడు రోజులు ఉన్నారు. ఏ ఏ రోజు అంటే రెండు వేల పంతొమ్మిదిలో జూలై ఇరవై నాలుగున ఒకసారి వచ్చారు, జూలై ముప్పైన ఒకసారి వచ్చారు, ఆగస్టు పద్నాలుగు, ఆగస్టు ముప్పై, సెప్టెంబర్ ఐదు, సెప్టెంబర్ పద్నాలుగు, అక్టోబర్ పదమూడు, ఇంకా తర్వాత నవంబర్ మూడు, నవంబర్ పన్నెండు, డిసెంబర్ ఒకటి, డిసెంబర్ ఎనిమిది, డిసెంబర్ పన్నెండు, డిసెంబర్ ముప్పై. మొత్తంగా రెండు వేల పంతొమ్మిదికి గాను ఇరవై ఏడు రోజులు మాత్రమే ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు ఆయన. ఇక రెండు వేల ఇరవయో సంవత్సరానికి వెళ్తే జనవరి పది, జనవరి పద్నాలుగు, జనవరి ఇరవై, జనవరి ఇరవై ఆరు, ఫిబ్రవరి పన్నెండు, ఫిబ్రవరి పదిహేను, మార్చి పన్నెండు, మార్చి పద్నాలుగు, నవంబర్ పదిహేడు, డిసెంబర్ రెండు, డిసెంబర్ పన్నెండు, డిసెంబర్ ఇరవై ఎనిమిది. అలాగా పన్నెండు నెలలకు గాను మూడు వందల అరవై ఐదు రోజులకు గాను ఇరవై మూడు రోజులు ఉన్నాడు ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై సంవత్సరంలో. ఇక రెండు వేల ఇరవై రెండు తీసుకుంటే జనవరి తొమ్మిది, జనవరి ఇరవై ఒకటి, ఫిబ్రవరి ఇరవై తొమ్మిది, మార్చి తొమ్మిది, ఏప్రిల్ మూడు, జూలై ఏడు, ఆగస్టు పదిహేను, సెప్టెంబర్ ఇరవై తొమ్మిది, అక్టోబర్ రెండు, అక్టోబర్ పదమూడు, నవంబర్లో ఏడు, డిసెంబర్ పన్నెండు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరానికి గాను ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఇరవై ఇరవై ఒకటిలో కోవిడ్ తల్లాడుతూ ఉంటే మన అన్నగారు హైదరాబాదులో, మన శక్తి చుక్క హైదరాబాదులో ఫామ్ హౌస్లో సేద తీరతా ఆ మూడు వందల అరవై ఐదు రోజులకు గాను పదిహేను రోజులు వచ్చారు. అంటే పట్టుమని నెలలో రెండు రోజులు కూడా లేరు ఆయన. ఇక ఇరవై మూడు సంగతి అంటే ఎన్నికల ఏడాది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎలా ఆడమంటే అలా, చంద్రబాబు నాయుడు గారు ఉస్కో అంటే డిస్కో అన్నట్లుగా చంద్రబాబు నాయుడు గారు అడుగులకు మడుగెత్తే విధంగా, తద్దినక అనే విధంగా ఆయన వచ్చి రోడ్ల మీద పడుకున్నాడు, నానా హంగామా చేశాడు, ఆంధీ అనిపించుకున్నాడు, చివరికి ఇప్పుడు బూందీలాగా మిగిలిపోయాడు. సో ముందు మాట్లాడే ముందు నాదెండ్ల మనోహర్ గారు, ముందు మనం ఎన్ని రోజులు ఉన్నాం? జగన్మోహన్ రెడ్డి గారు వారంలో ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు రోజులు ఉంటున్నారు. మరి మనం సంవత్సరానికి పదిహేను రోజులు ఉన్నాం, సంవత్సరానికి ఇరవై మూడు రోజులు ఉన్నాం, ఒక సంవత్సరంలో ఇరవై ఏడు రోజులు ఉన్నాం. ఇది మనకి ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద చిత్తశుద్ధి. ఓడిపోయిన తర్వాత మనం ఎన్ని రోజులు ఆంధ్ర రాష్ట్ర ప్రజల పక్షాన్ని నిలబడ్డం అనేది ఉదాహరణ. అది ఆలోచన చేసుకొని మాట్లాడితే ప్రజలు మెచ్చుతారు సార్. గౌరవ మంత్రివర్యులుగా ఉండి ఎలా పడితే అలా మాట్లాడితే, కానీ గూగుల్ అనేది ఒకటి ఉంటుంది, ఎన్ని రోజులు ఉన్నారనేది, ఏ ఏ కార్యక్రమాలకు వచ్చారనేది అన్నీ కూడా విపులీకరించి ప్రజల ముందు పెడతాం. Thank you.